Welcome to Masth Fashion Guru అండి. ప్యూర్ ఇక్తారా Banarasi pattu శారీస్ కలెక్షన్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. టోటల్ ప్రీమియం శారీస్ అండి. సూపర్ ఉంటుంది శారీ అయితే మేడం. ప్యూర్ ఇక్తారా Banarasi pattu శారీ, ఎక్స్క్లూజివ్ శారీ అండి. ఇదంతా కూడా weaving madam. Up to 10,000 plus range variety of saris అండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది శారీ. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటాలు, హ్యాండ్కి ఇలా బోర్డర్ అండి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏం లేదు. బ్యాక్ సైడ్ వీవింగ్ ఇలా వస్తుంది. అడగక్కర్లేదండి, శారీస్ చాలా బాగుంటాయి. ఇంకేదన్నా చిన్న చిన్న ఏమైనా తగిలితే అడ్జస్ట్ అవ్వండి మేడం. పర్టికులర్గా మేము లేవు మ్యాక్సిమం రావు అని చెప్పిన వాటి వీడియోల్లో మ్యాక్సిమం రావండి, మ్యాక్సిమం రావు అసలు. 3500 పడుతుంది cost, free shipping. Next madam, ఇది కూడా కడ్డీ జార్జెట్, ఇది కూడా అంతే 3500 పడుతుందండి. అసలు ఎంత బాగుంటుందో శారీ అయితే. ఇది పైతానీ కడ్డీ జార్జెట్ అండి. బార్డర్ వచ్చేటప్పటికి మనకి పైతానీ పష్మినా వీవింగ్ వస్తుంది. సూపర్ ఉంటుంది మేడం శారీ అయితే కనుక. హైట్ పన్నా లెంత్ కూడా బాగా వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ చూడండి, కడ్డీ georgette madam, exclusive premium sari, చాలా బాగా వచ్చింది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. బ్యాక్ సైడ్ వీవింగ్ ఇది. డ్యామేజెస్ అయితే ఏం లేవండి, మంచి స్టాక్ ఇది, ప్రీమియం శారీ. కాస్ట్ ఇది కూడా అంతే అండి, 3500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం. 3500 ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి, ఇక్తారా బనారసి కలెక్షన్స్ లోనే అసలు లావెండర్ కి రెడ్ కాంబినేషన్ చాలా బాగుందండి ఈ శారీ అయితే కనుక. ప్యూర్ మంచి పట్టు బనారస్ పట్లు తీసుకోవాలంటే ఈ శారీస్ అండి. మంచిగా 10+ 15+ రేంజ్ కదువా వీవింగ్స్ అంటారు ఇవన్నీ కూడా. ఆ శారీస్ బ్లౌజ్ ఈ విధంగా హ్యాండ్ కి బార్డర్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వీవింగ్ అండి, చాలా బాగుంది శారీ అయితే. 3500 మేడం ఈ శారీ కాస్ట్ ఏదైనా సరే, 3500 ఫ్రీ షిప్పింగ్. ఇదైతే అసలు మాటల్లో వర్ణించలేమండి, అంత బాగుంది శారీ అయితే కనుక. Exclusive piece madam, exclusive piece, అసలు చాలా బాగుంది ఈ పీస్ అయితే కనుక. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. శారీ ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేటప్పుడు రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుందండి. కాస్ట్ 3500 ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం, ఇక్తారా బనారసీస్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా చూడండి, చాలా చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో శారీ అయితే కనుక, చాలా బాగుంది మేడం శారీ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చిందండి. శారీ అయితే చూడండి, కదువా రన్ కార్డ్స్ మేడం, ఇవన్నీ కూడా కదువా శారీస్. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి విత్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Next madam, cream colour combination sari చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో పీస్ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుంది. క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి. సో మొత్తం కదువా, అసలు డబుల్ శారీ వీవింగ్ చాలా బాగా వస్తుంది శారీ అయితే కనుక. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. బ్యాక్ సైడ్ వీవింగ్స్, లైట్ వెయిట్లు అండి, బరువులు అయితే అసలు ఉండవు. 3500 madam cost.
ఇది వచ్చేటప్పటికి కడ్డీ జార్జెట్ అండి. కడ్డీ జార్జెట్ శారీ అయితే చాలా బాగుంది మేడం. టోటల్ గా ప్రీమియం వస్తుంది. ఈ శారీ కావాలని చాలా మంది అడిగారు. అంత మంచి మంచి పీసెస్ ఉన్నాయి. కడ్డీ జార్జెట్ బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేటప్పటికి 2800 మేడం. 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, Kota sari, mashru border, half and half వస్తుందండి. డిజైన్ అయితే కనుక అసలు భలే ఉందిలేండి. చీర మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుందండి. సూపర్ ఉంది మేడం శారీ అయితే మాత్రం, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. జార్జెట్ అండి, Kota georgette, mashru border, iktara border, Meena weaving, super ఉంది శారీ. 2800 మేడం శారీ కాస్ట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి కోటా బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ అండి. సో క్లియర్గా చూసుకోండి, 2800. ఈ కడ్డీ జార్జెట్ చూడండి ఎంత బాగుంది అసలు. ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి. నిలువుగా వర్టికల్ లైన్స్ వచ్చింది. ఇక్తారా కలెక్షన్స్ లో ప్రీమియం శారీ. ఆహా, వండర్ఫుల్ మేడం శారీ అయితే మాత్రం. చూడండి, హాఫ్ అండ్ హాఫ్ డిజైన్. ఇక్కడ నుంచి మనం ఈ శారీస్ అన్ని 3+ అమ్మామండి. 3500 మనం అమ్మింది, ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను. ఇది కూడా అంతే, 2800 మేడం. ఇది మాత్రం అసలు don't miss out this one saree collection. 2800 free shipping. ఇది ప్యూర్ గజ్జీ సిల్క్ అండి. ప్యూర్ గాజీ సిల్క్ లో షిబోరి. ఇది పళ్ళు, గచ్చోలా పళ్ళు. అండ్ శారీ మొత్తం ప్యూర్ గాజీ సిల్క్ అండి. గజ్జి సిల్క్ జారిపోదండి, క్వాలిటీ సూపర్ ఉంటుంది మేడం శారీ మాత్రం. అండ్ చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. 2800 మేడం కాస్ట్, 2800కి. ఇదేంటంటే షో చాలా ఫాలింగ్ ఉండి షో అండి. మెటీరియల్ చాలా బాగుంటుంది. ప్రీమియం శారీ ఓన్లీ 2800 పడుతుంది madam sari cost with free shipping. Next అండి, చూడండి, ప్యూర్ మష్రూలో కాంట్రాస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది మేడం స్టాక్ మాత్రం. ప్యూర్ మష్రూలో కాంట్రాస్ట్ అండి, చాలా బాగుంది శారీ. రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం, చాలా బాగుందండి శారీ అయితే కనుక. Pure mashru sari, 2800 free shipping. Next madam ఇది చూడండి, హ్యాండ్లూమ్ పీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ. అసలు చూడండి, అసలు గోల్డ్ కలరు చాలా బాగుంటుంది. దీనికి కాంట్రాస్ట్ ఇప్పుడు అందరూ ఇటువైపు కూడా ప్లేటింగ్ వేస్తున్నారు చూసారా, పింక్ కలరు. దీనికి కట్ వర్క్, మగ్గం వర్క్ చేయిస్తున్నారు, స్కాలప్. అబ్బో మామూలు హంగామా చేయించట్లేదు. Handloom madam, 1 gram gold tissue sari అండి. అసలు ఈ శారీ అప్ టు 10+ రేంజ్ మేడం. చూడండి ఎంత ఫ్రీ ఫ్లో ఉంటుందో, ముడత రాదండి, ముడుచుకోదు. నేను ముందే చెప్తున్నా, ఈ శారీ ఆ శారీ కాదు, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మేడం, మంచి gold colour combination, sari super ఉంది అసలు, చాలా బాగుందండి శారీ. 2800 మేడం, 2800కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ పీస్ అండి, చూడండి, హైలైట్ మేడం, అసలు హైలైట్ అండి. ప్యూర్ వస్తుంది టిష్యూలో ఐస్ బ్లూ శారీ, సూపర్ ఉంది మేడం పీస్ అయితే కనుక, ఎక్సలెంట్ పీసు. 2800 మేడం, 2800. బ్లౌజ్ ఇది, హ్యాండ్కి ఇలా బోర్డర్ మొత్తం బ్రొకెడ్, టిష్యూ మీద బ్రొకెడ్ అండి, 1 గ్రాము, 2800 మేడం, 2800 ఫ్రీ షిప్పింగ్. అన్ని కొత్త కొత్త స్టాక్స్ అండి. Pure Kota, pure Kota sari madam, 2500 ఈ శారీ కాస్ట్. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. Pure Kota, handloom Kota, running blouse, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. ఓన్లీ 25 అండి. నెక్స్ట్ ప్యూర్ Rawmango, మంచి Rawmango sari madam, pink colour combination, Banarasi Rawmango వస్తుందండి. సో చాలా బాగుంటుంది ఈ పీస్ కూడా. ఓన్లీ 25 అండి ఈ శారీ కాస్ట్ కూడా. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైనింగ్ వస్తుందండి. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం only for the pricing of 25. Next piece madam, amazing piece, amazing అండి. శారీ చూడండి ఎంత బాగుందో శారీ అయితే, అమేజింగ్ అండి. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. కట్ వర్క్ డిజైన్, కడ్డీ జార్జెట్లో కట్ వర్క్ బ్లౌజు, శారీ మొత్తం ఇది. Cost 25. Pure mashru, pure mashru sari అండి. పర్పుల్ కలర్ కాంబినేషను, ఇది కూడా అంతే, ఓన్లీ 25, ఓన్లీ 25 అండి. 2500 రూపాయలు మాత్రమే పడుతుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుందండి. శారీ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఓన్లీ 25 మేడం. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి విత్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ mashru శారీస్లో ఆ పర్పుల్ చూసారు కదా, ఇది బందేజ్ అండి. బందేజ్ మేడం, మొత్తం వీవింగ్ వచ్చింది. బార్డర్లో మనకి mashru బార్డర్ అయితే వస్తుందండి. దానికి Rawmango డిజైన్ వస్తుంది. మిడిల్లో బందేజ్ వస్తుంది. రెడ్కి pink colour combination, bandhani weaving, చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Cost madam only 25, only 25 అండి.
madam, అది క్లాతే అలా ఉంటుందండి.
అసలు మిస్ కావద్దు ఈ శారీ అయితే. బాందిని అయితే చాలా బాగుంది శారీ. ప్యూర్ బాందేజ్ 2500. ఇది ప్యూర్ Organza మేడం. ఈ శారీ వచ్చేటప్పటికి ప్యూర్ Organza శారీ, ఎంత బాగుందో ప్యూర్ Organza అండి. ఎంత మంది అడిగారు ఈ శారీ మాత్రం, అసలు సూపర్ పీస్ అసలు, don't miss out. Pure organzas, mashru border, 25. హైట్లు ఎక్కువ ఉన్న వాళ్ళు చెప్పండి మేడం. 5'7", 5'8", 5'9", 6 ఫీట్ పన్నాలు వచ్చినాయి. బట్ అయినా కూడా చెప్పండి, మీ హైట్కి మళ్ళీ కొంచెం అటు ఇటు అయినా కూడా అడ్జస్ట్ అవ్వాలి కదా, అందుకని. బ్లౌజ్ రన్నింగ్, బార్డరు మా వాళ్ళు చెప్తారండి, ఇబ్బంది ఏం లేదు. కొలిచి మీకు ఎంత లెంత్ కావాలో ఏంటో కూడా చెప్పండి, ఓకేనా? కొద్దిగా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు. మామూలుగా ఇవన్నీ పెద్ద పన్నాలు అసలు. ఈ శారీ 6 ఫీట్ పన్నా, ఈ కడ్డీ జార్జెట్ 6 అడుగుల పన్నా అండి. బేబీ పింక్ లో బనారసి ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి. లేని శారీ లేదు. కడ్డీ జార్జెట్, కోట, Organza, mashru పట్టు, బనారస్ పట్టు, ఎన్ని కావాలంటే అన్ని శారీస్ ఉన్నాయి. అసలు ఇది మాత్రం సూపర్ ఉంది మేడం ఈ శారీ అయితే. ప్యూర్ కడ్డీ జార్జెట్ 2500.
25కే ఇస్తున్నానండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇదేంటరా లెంత్ తక్కువ వచ్చింది, ఇంతేనా? బనారసి అండి. బనారసీస్లోనే మనకి ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. బందేజు ఓన్లీ 25 మేడం కాస్ట్. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కొంచెం ఇది లెంత్ తగ్గినట్టుంది, నేను కొలిచి చెప్తాను. ఈ శారీ ఆర్డర్ చేసుకునే వాళ్ళు అయితే మాత్రం ఒకసారి మాకు ఇన్ఫామ్ చేయండి. లెంత్ అన్న కొంచెం తగ్గిందేమో చూస్తాను. 2500. నెక్స్ట్ అండి ఆరెంజ్ కలర్ కాంబినేషను Rawmango, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఓన్లీ 25 మేడం, 2500. ఈ శారీ కాస్ట్ అంతా కూడా 2500 అండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Rawmango కదువా. Next mashru green colour sari, pure mashru అండి. ఇవన్నీ వీవింగ్ మిస్టేక్సే, బట్ మ్యాక్సిమం రావు. ఇన్ కేస్ ఒకటి అర ఏదన్నా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి, మోస్ట్లీ రాదు. ఐటమ్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్, 25, ఓన్లీ 25. కడ్డీ జార్జెట్ అండి, బర్డ్ డిజైన్ కడ్డీ జార్జెట్. ఇది కూడా అంతే అండి, 2500 పడుతుంది, 2500. సో శారీ మొత్తం కూడా ఇది. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Beautiful sari madam, only 25 అండి, 2500 free shipping. Next piece madam, ఇది కూడా Rawmango శారీ, Rawmango శారీ అండి. దీనికి బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ వచ్చింది. కొంచెం మా వాళ్ళు తగ్గించి ఇచ్చేస్తారు, మెసేజ్ చేయండి, నేను తగ్గించి చెప్తా ప్రైస్, ఓకేనా? నెక్స్ట్ మేడం కడ్డీ జార్జెట్, ఇది కూడా అంతే 25. అన్ని రకాల కాస్ట్లీ శారీస్ ఉన్నాయండి. ఇది కూడా అంతే 2500కే ఇచ్చేస్తా. సిల్వర్ వీవింగ్ కాదు, గోల్డ్ వీవింగే. చాలా మంది అడిగారు. ఓన్లీ 25. ఇది blouse piece. Next madam pure organza మీద హ్యాండ్ పెయింటింగ్ అండి. ప్యూర్ Organza మీద హ్యాండ్ పెయింటింగ్, లావెండర్ ఫ్యాబ్రిక్స్ అన్ని క్లియర్గా చెప్తున్నాను. ఇది ప్యూర్ Organza మీద hand painting weaving, georgette blouse, 25 అండి కాస్ట్, 2500. నెక్స్ట్ మేడం రామాంగోలో ఐస్ బ్లూ. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు, శారీ భలే ఉంది మేడం శారీ. ఓన్లీ 25 మేడం ఈ శారీ కాస్ట్, 2500 రూపాయలండి కాస్ట్ వచ్చేటప్పటికి. బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ శారీ అండి. 25 madam, only 25, only 25. Next అండి pure mashru, last and final piece. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి మేడం, ప్లీజ్ do like అండి, please do like, it's my humble request, please do like. Like చేయండి మ్యామ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి అండ్ కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్, ప్యూర్ mashru శారీ అండి. ఓన్లీ 2500కి ఈ శారీ అయితే ఇస్తున్నాను. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.